ंगरपतय नम ओं दुम दुर्गा नम ओं आंजनेदिचा चोमाय मंगलायधा चुशुक्रसेनेभ्य राहवे केतवे नम ओं जातवेदसे नवाम सोम मराती यहाद సనఃపరుషదతి దుర్గాని విశ్వానా సింధుం దురితాచిడ్డి ఓం దుం నమః ఓం రాహుగ్రహాయ నమ ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిచ్చ విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు ముఖ్యంగా కర్కాటక రాశివారు తులారాశివారు సింహరాశివారు వృశ్చిక రాశివారు మకర కుంభ మీన రాశివారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము పద్దెనిమిది సార్లు పఠించి అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్రాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని శ్లోకాన్ని స్తోత్రాన్నైనా సరే రోజుకి రెండు సార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని జ్ఞానాన్ని ఉపో ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశం ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలలు బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రం స్వక్షేత్ర దాదాపుగా నవంబర్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్ఛము నీచము అట్లాగే స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే గాని వీరికంటూ ఒక ఇల్లు లేదు వీరికంటూ ఒక సంస్థానము లేదు వారు ఏ ఇంట్లో ఉంటే ఏ నక్షత్రంలో ఉంటే ఏ గ్రహాన్ని వీక్షిస్తే ఏ గ్రహము వీరిని వీక్షిస్తే ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలను మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా సర్పగ్రహాలు అంటే పూర్వజన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి సర్ప దేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని అట్లాగే సవ్యకాల అపసవ్యకాల అర్ధ కాల సర్పయోగ దోషాలని సంపూర్ణ కాల సర్ప దోషాల యోగాలని అట్లాగే జన్మ లగ్నం నుంచి కూడా పన్నెండు లగ్నాలకి వీరు ఆ లగ్నంలో ఏంటి కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి తృతీయంలో ఉంటే ఏంటి చతుర్థంలో ఉంటే ఏంటి అంటే ఈ రాహుకేతువులు పన్నెండు రా లగ్నాలలో పన్నెండు రాశుల్లో దాదాపుగా నూట నలభై నాలుగు ప్లస్ కేతువు నుంచి చూస్తే ఇంకో నూట నలభై నాలుగు రెండు వందల యాభై ఎనిమిది కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా అయితే వీరి యొక్క దశలో అంతర్దశలో విదశలో దశలో ప్రాణదశలో వచ్చినప్పుడు గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థాన గతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసులు వారికి అయితే గనక తప్పకుండా ఈ రాహుగ్రహం యొక్క ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ముఖ్యంగా ఈ రాహువు వాయుతత్వపు రాసి అయినటువంటి అట్లాగే తన యొక్క స్వంత నక్షత్రమైనటువంటి సతవిషా నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ ఇరవై మూడో తేదీన అది తన యొక్క మిత్ర రాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవరికీ తెలియదు అంత మర్మగర్భంలో ఉన్నటువంటి ఈ రాశిలో శని ఈ యొక్క శని యొక్క లక్షణాలని శనిచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి కుంభరాశి మకరం అనేటటువంటిది ప్రతి వ్యక్తి యొక్క అంటే న్యాచురల్ జోడియాకలో మేషం నుంచి పది కర్మస్థానము పదకొండు అభీష్ట స్థానము ఈ రెండు రాశులకు అధిపతి అయినటువంటి అంటే వృత్తి ఉద్యోగ కెరీర్ విషయాలకి సంబంధించినటువంటి విషయాలను అట్లాగే ఎవరైతే ఏదైతే మనసులో కోరుకుంటారో ఆ విషయాలని పరిపూర్ణంగా ఇచ్చేటటువంటి రాశి మరి అన్ని రకాలైనటువంటి లాభాలకి అంటే శరీర ఆరోగ్యము రీత్యా ధనలాభము కుటుంబ సౌక్ష్యము అట్లాగే భార్యాభర్తల అనుకూలత విద్యాలాభము సంతానయోగము సంతాన యోగము అట్లాగే ప్రతి కార్యంలో విజయలాభ సిద్ధి వృత్తిలో ఎదుగుదల కావచ్చు ప్రమోషన్ లెవెల్స్ కావచ్చు మిత్రుల యొక్క సఖ్యత కావచ్చు అట్లాగే తల్లిదండ్రుల నుంచి వచ్చేటటువంటి పూర్వార్జిత ఆస్తిపాస్తులు కావచ్చు కోర్టు వ్యవహారాలందు లాభస్థితులు కావచ్చు అట్లాగే ముఖ్యంగా ఆకస్మికంగా ఒక ఇన్సూరెన్స్ పరంగా కావచ్చు లేకపోతే వారి పెద్దవాళ్లలో ఎవరైతే చనిపోతే వారికి సంబంధించిన ఆస్తులు వీరి యొక్క ఆస్తుల్లో కలవచ్చు భూగృహాలు వీరికి ఆకస్మికంగా రావచ్చు ముఖ్యంగా పిత్రార్జిత లాభం కావచ్చు లేకపోతే వీరికి గవర్నమెంట్ ఉద్యోగ లాభస్థితులు కావచ్చు లేకపోతే ఏదైనా సరే ఒక నదీ తీరాలు కానీ పుణ్యక్షేత్రాల దర్శనం ఎప్పుడు చేసే యోగము కావచ్చు ఉద్యోగము వలన కలిగేటటువంటి ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ లెవెల్స్ కావచ్చు మిత్ర లాభము కార్య లాభ సిద్ధి నష్టాలు కూడా లాభాలుగా మారేటటువంటి అవకాశము ఇన్ని అవకాశాలు ఇచ్చేటటువంటి మేషాది పన్నెండు రాశుల్లో ఈ కుంభరాశి అనేటటువంటిది అభీష్ట స్థాన సిద్ధి కలిగినటువంటి లాభస్థానము ఈ లాభస్థానంలో రాహు కొన్ని నెలలుగా ఉన్నాడు ఆ నెలలుగా ఉండి గురువు యొక్క నక్షత్రంలో ఉండి చాలా వరకు కొంతమందిని సేవ్ చేశారు కానీ ఇప్పుడు ఆయన సొంత నక్షత్రంలోకి వచ్చి ఒక్కొక్కల యొక్క అంతు చూసేటటువంటి పరిస్థితి ప్రారంభమవుతుందని చెప్పవచ్చు ఎందుకంటే ఎవరి నక్షత్రంలో ఉండి ఎవరి అయితే అనుకూలంగా ఉంటారో శని వీనికి అనుకూలంగా ఉంటాడు ఎందుకంటే ఇద్దరు పాపులు ఈ ఇద్దరు పాపులు మహామిత్రులు ఆ మిత్రులు ఇద్దరు కూడా ఈ స్థానంలో ఇచ్చేటటువంటి ఫలితాలన్నీ కూడా కర్మ ఫలితాలని తవ్వి తవ్వి చూసేటటువంటి ఎందుకంటే కుంభరాశి అనేటటువంటిది మామూలుగా వ్యవహారిక భాషలో తవ్వకాలకి అంటే తవ్వితే పురాతన వస్తువులు బయటకు వచ్చినట్టుగా లేకపోతే నదీ గర్భంలో ఉన్నటువంటి ఎన్నో పెట్రోలు డీజిల్ ఇలాంటి ఐటమ్స్ కావచ్చు లేకపోతే ఆ లోపల ఉన్నటువంటి ఖనిజాలు కావచ్చు సంపద కావచ్చు ఏదైనా సరే మంచి కావచ్చు లేకపోతే నీళ్ళ లోపల ఉన్నటువంటి చెడుకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు నీటి యొక్క ప్రమాదాలు కావచ్చు ఇలా ఎన్ని విషయాలైతే వాయు సంబంధిత ప్రమాదాలు కావచ్చు లేకపోతే మనకి ప్రతి రాశికి కొన్ని యొక్క మన దేశంలో కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి ప్రపంచంలో కూడా ఒక్క రాశికి మేషరాశి నుంచి పన్నెండు రాశుల్లో కొన్ని కొన్ని దేశాలు కూడా ఉంటాయి మనకి వాతావరణ జ్యోతిష్యం చూస్తే గనక ఇట్లా అన్నిటి మీద ఈ యొక్క రాహు యొక్క ప్రచండమైనటువంటి ఆ ఉద్రేక ఎక్కడా కూడా కాంప్రమైజ్గా ఉన్నటువంటి స్థితిగతులని మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి గ్రహము ఈ రాహు గ్రహము దాదాపుగా నవంబర్ ఇరవై తేదీ నుంచి ఆగస్టు రెండవ తేదీ వరకు కూడా దాదాపుగా ఒక తొమ్మిదిన్నర నెలలు ఆయన ఆడుకునే ఆటలో మనందరము కూడా పావులం అవుతాము ముఖ్యంగా జన్మజాతకంలో ఎవరికైతే కనుక శనికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఉంటాయి కొన్ని ముఖ్యంగా పుష్యమి నక్షత్రము అనురాధ నక్షత్రము ఉత్తరా భద్రా నక్షత్రము అట్లాగే శనిగ్రహ రాశులు మకరము కుంభము ఈ రాశులు వారు అట్లాగే రాహుగ్రహ నక్షత్రాలు ఉంటాయండి ఆరుద్ర నక్షత్రం అట్లాగే స్వాతి నక్షత్రము శతవిష నక్షత్రము అట్లాగే కుంభరాశి అయిన ఉన్నటువంటి రాశిగతులు మీనరాశి మీనరాశి వారికి రాహుగ్రహ స్థితి పన్నెండులో ఉండటము శని యొక్క క్షేత్రంలో ఉండటము అంటే మిత్రుడి యొక్క క్షేత్రము తన యొక్క సొంత నక్షత్ర స్థితి మరి మీనరాశి వారికి ఈ పన్నెండులో ఉన్నటువంటి రాహువు చాలా భయాన్ని కలుగు చేస్తాడు ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు రెండు వరకు ఈ నవంబర్ ఇరవై మూడున మారుతున్నాడు ఆయన సొంత నక్షత్రంలోకి కాబట్టి భయము ఆందోళన వీరిని ఎన్నో ఇబ్బందులు విపత్తులు చేసే పని ఎందు కూడా ఏకాగ్రత లేకపోవటము ముట్టుకున్న ప్రతి పనిలో అగాధము విఘాధము కలగటము బంగారాన్ని ముట్టుకుంటే అది కాస్త లోహం అయిపోయే పరిస్థితి కలుగుతుంది వీళ్ళకి ఎన్నో ఆస్తులు అమ్ముకునే పరిస్థితులు విద్యకి ఆటంకాలు శరీర దేహ పౌష్టికత లోపము కలగటము లేనిపోని అనారోగ్యాలు చుట్టముట్టడము అనుకున్న ప్రతి పనిలో కూడా విఘ్నాలు ఆటంకాలు అపశ్రుతులు కలగటము ధనవ్యయము అధికంగా అవటము గృహంలో లేనిపోని అపనిందలు అపవాదులు కలగటము జైలు లేకపోతే జే కారాగార శిక్షలు అధికంగా ఉండటము లేకపోతే అనుకోని ఆకస్మిక కొన్ని సంఘటనల వలన కొన్ని ప్రమాదాల ద్వారా వీరు ఆపరేషన్స్ లేకపోతే లాంగివిటీ అంటే దీర్ఘకాలికంగా హాస్పిటల్స్లో ఉండేటటువంటి పరిస్థితి దాని ద్వారా ఆర్థిక వ్యయము ఎక్కువగా ఉండటము ఉన్న ఆస్తులు అమ్ముకునే పరిస్థితి కావచ్చు భాగస్వామ్య వ్యాపారంలో లేనిపోని ఇబ్బందులు కలగటము గృహ నిర్మాణ విషయంలో కానీ గృహాలు స్థలాలు భూములు అమ్మే విషయంలో కానివ్వండి భా భాగస్వామ్యంలో కొన్ని తేడాలు రావటము బంధుమిత్రాదులతో విరోధత్వము అంటే మీనరాశి వారికి అన్ని నెగిటివ్ చదువుతున్నారు కదా అంటే జన్మజాతకంలో వారికి వేరే దశలు అంతర్దశలు ఉంటాయండి అట్లాగే జన్మజాతకంలో వారి యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండొచ్చు ఈ రాహువు ప్రత్యేకించి అనుకూల పరిస్థితుల్లో కానీ అనుకూల గ్రహాలతో కలిసి ఉన్నట్లయితే వీటిల్లో కొన్ని నెగిటివ్లు పోయి పాజిటివ్ అయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి కాబట్టి అందుకనే ప్రతి గురువు చెప్పేది ఒకటే గోచార స్థితి అనేది కొంతవరకు మాత్రమే వారిని ఇబ్బంది పెడుతుంది లేకపోతే లాభకరిస్తుంది జన్మజాతకం మాత్రం వారిని ఏ విధంగా నడిపిస్తుందో ఆ దశలు అంతర్దశలు నిర్ణయిస్తాయి ఆ జాతకంలో ఉన్నటువంటి కొన్ని గ్రహాల యొక్క సామీప్యత వారిని రక్షిస్తుంది లేకపోతే ఇప్పుడు గోచారంలో ఆ గ్రహాలు సరిగ్గా లేకపోతే భక్షిస్తుంది కాబట్టి వీరు తప్పకుండా రాహుగ్రహానికి సంబంధించినటువంటి జపతపాదులు అట్లాగే హోమాదులు ధర్మ దా దానాదులు ధర్మాదులు అట్లాగే కొంతమంది ఎవరైనా ఈ బానిసలై ఉంటే కనుక వారికి అంటే మనం ఈ కొన్ని మత్తు పానీయాలు ఉంటాయి కదా వారి చేత మాన్పించే ప్రయత్నం చేయడం ద్వారా కూడా కొంత వీరికి లాభం కలగడానికి అవకాశం ఉంటుంది అయితే పారే నీళ్ళల్లో ఒకవేళ బాగా దు దుర్వ్యసనాలు దుర్మార్గ పనులు చేసేవాళ్ళు ఉంటే కనుక ఈ మనకి కొన్ని ద్రవ్యాలు ఉంటాయి పానీయాలు మత్తు పానీయాలు వాటిని తీసుకువెళ్ళి పారే నీళ్ళల్లో కనుక పోసినట్లయితే కనుక అవి అయితే వెళ్ళిపోతాయో ఆ విధంగా వీరి యొక్క కర్మ దోషాలు కూడా వెళ్ళిపోతాయని చెప్పి శాస్త్రంలో ఉంది ఏదేమైనప్పటికీ వీరు ఎక్కువగా దుర్గాదేవి ఆరాధన చేయాలి హనుమంతు ఉపాసన చేయాలి ముఖ్యంగా దుర్గాదేవికి సంబంధించిన ఎనిమిది నెలలు అమావాస్యల్లో ఈ యొక్క పాశుపత హోమాలను లేకపోతే చండీ హోమాలలోనూ పాల్గొనడము లేకపోతే వారి యొక్క జన్మజాతకంలో ఇంకా ఘోరమైన విపత్తులు మోసాలు ఇబ్బందులు శరీర ధర్మం నశించటము ఇలాంటివి జరుగుతున్నట్లయితే కనుక వారు జా జాతక పర్యవేక్షణ చేయించుకొని దానికి తగ్గినటువంటి సరైనటువంటి దోష పరిహారాలు ఆచరించుకుంటే ఈ రాహుగ్రహం వలన మీనరాశి వారికి కలిగేటటువంటి ముఖ్యంగా ఉన్నవాళ్ళు ఉన్నట్టు దూరంగా వేరే ప్రదేశాలకి విదేశీ గమనం జరగటము విదేశంలో ఉన్నవారు వ్యాపారంలో లోభత్వం లోపత్వం కలగటము లేకపోతే ఫ్రెండ్స్తో అంటే స్నేహితులతో ఎవరితోనైనా విరోధత్వం కలగటము వారు మోసం చేయటము ఇట్లా ఎన్నో రకాలైనటువంటి దోషాలన్నీ కూడా మీనరాశి వారికి కలుగుతున్నాయి కాబట్టి నిత్యము రాహుగ్రహ స్తోత్రాన్ని చేయండి ఆవునేతతో దీపారాధన చేయండి దుర్గాదేవి ఫోటోకి ఎర్ర పూలు లేకపోతే నీలం రంగు పూలు పెట్టండి దాని ద్వారా చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు కలుగుతాయి మాషచక్రాలు అంటే గారెల్ని వేదం చేసి ఎవరికైనా సరే లేకపోతే ముఖ్యంగా కుక్కలకు లేకపోతే కొంతమంది బాగా ముసలి వాళ్ళు ఉంటారు వారికి ప్రతి శనివారము దానం చేయటం ఒక ఎనిమిది మందికి ఇట్లాంటివి ఏదో చిన్న పరిహారాలు చేసుకుంటూ కొంతమంది బ్రాహ్మణకి ఎవరికైనా కాళ్ళకి చెప్పులు లేకపోతే గొడుగు ఇలాంటివి లేకపోతే రగ్గులు కోడ్సు నలుపు వస్తువులు ఏదైనా దానం చేయటం వాడుకు నిత్యం వాడుకునేటట్టుగా మీనరాశి వారి విధంగా చేసి ఉన్నంతలో వారికి ఉన్నటువంటి వ్యవస్థాగతంలో ఆర్థికంగా ఖర్చు పెట్టచ్చు మానసికంగా ఖర్చు పెట్టచ్చు శారీరకంగా ఖర్చు పెట్టచ్చు ఏదో రూపంలో వారి దోషాలు పోగొట్టుకొని దుర్గాదేవి అనుగ్రహం పొందుదురుగాక ఓం దుమ్ దుర్గాయే నమో నమ